ఏపీలో ఈ నెల ఏడు నుంచి ఆరోగ్య సేవలు పూర్తిగా నిలిచిపోనున్నాయి. నెలకు మూడు వందల కోట్లకు పైగా బిల్లులు నిలిచిపోవడంతో నెట్వర్క్ ఆసుపత్రులు గత్యంతరం లేని స్థితిలో ఈ నిర్ణయానికైతే వచ్చాయి. ప్రభుత్వం పెట్టిన బకాయిలు మూడు వేల ఐదు వందల కోట్లకు పైగా పేరుకుపోయాయి. ఈ పరిస్థితిని ఏపీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ ప్రతినిధులు మీడియాకి వివరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ కె విజయ్ కుమార్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల మేర బకాయిలు పెట్టడంతో తమ ఆసుపత్రులు దుర్భర పరిస్థితిలో ఉన్నాయని ఆవేదన అయితే వ్యక్తం చేశారు. ప్రభుత్వం నుంచి సకాలంలో బిల్లులు అందడం లేదన్నారు. దీంతో పెద్ద ఎత్తున బకాయిలు పేరుకుపోవడంతో మందులు, ఇతర సామాగ్రిని సరఫరా చేసే వారికి బిల్లులు చెల్లించలేని గడ్డు పరిస్థితుల్లో ఆసుపత్రి యాజమాన్యాలు ఉన్నాయన్నారు. పెండింగ్ బిల్లులు చెల్లిస్తే కానీ వీటిని అందించలేమని సరఫరా సంస్థలు ఇప్పటికే నోటీసులు ఇచ్చాయని ఆయన తెలిపారు. అలాగే ఓవర్ డ్రాఫ్ట్ దాటిపోవడంతో ఏ బ్యాంక్ కూడా అప్పులిచ్చే పరిస్థితి కనపడడం లేదన్నారు. ఇక ఆసుపత్రుల్లో పనిచేసే వైద్యులు, సిబ్బందికి యాజమాన్యాలు కనీసం రెండు నెలల వేతనాల బకాయిలు ఉన్నట్లు వివరించారు. ఈ పరిస్థితుల్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేయడం తప్ప మాకు వేరే మార్గం కనిపించడం లేదని ఆయన ఆవేదన అయితే వ్యక్తం చేశారు. ఇదే అంశంపై గత నెల ఏడున ప్రభుత్వానికి లేఖ రాశామని, కానీ ప్రభుత్వం నుంచి అయితే ఇంతవరకు ఎలాంటి స్పందన రాలేదని తెలిపారు. గత ఏడాది జులై నుంచి బకాయిలు, ఇతర డిమాండ్లపై ప్రభుత్వానికి ఇరవై ఆరు సార్లు లేఖలు రాశామని విజయ్ కుమార్ అయితే గుర్తు చేశారు. ఇప్పటికే ఆసుపత్రుల్లో నగదు రహిత ఈహెచ్ఎస్ సేవలను ఆపేశామని చెప్పుకొచ్చారు. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఆరోగ్యశ్రీ పథకం కోసం నాలుగు వేల కోట్లు బడ్జెట్లో కేటాయించింది ఏపీ ప్రభుత్వం. ఇందులో బకాయిలే మూడు వేల ఐదు వందల కోట్లున్నాయని ఆయన చెప్పుకొచ్చారు. ఈ బకాయిల్లో కనీసం పదిహేను వందల కోట్లు చెల్లిస్తే గాని సేవలను కొనసాగించలేమని తేల్చి చెప్పారు. బీమా విధానంలోకి ప్రభుత్వం వెళ్తున్న క్రమంలో ప్యాకేజీల పెంపు, బకాయిల చెల్లింపుపై స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ పెరుగుతోందే కానీ నెట్వర్క్ ఆసుపత్రులకు చెల్లించే ప్యాకేజీలు మాత్రం పెరగడం లేదని చెప్పారు. ప్యాకేజీలు పెంచకపోతే ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించడం సాధ్యం కాదన్నారు. ఈ క్రమంలో కిమ్స్, మెడికవర్ తదితర కార్పొరేట్ ఆసుపత్రులు ఏడో తేదీ నుంచి సమ్మెలోకి వెళ్తాయని ఆయన స్పష్టం చేశారు.